ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజున అంటే మే 13వ తారీఖున పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా ఆలస్యంగా వెలుగు చూస్తున్నాయి. tdp శ్రేణుల మీద దాడులతో పాటు ఓటమి భయంతో పిన్నెల్లి సోదరులు బూతుల్లోకి స్వయంగా చొరబడి ఈవీఎంను ధ్వంసం చేసి కలకలం రేపింది. పిన్నెల్లి దాష్టికాలకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని ఎన్నికల కమిషన్ తీవ్రంగా పరిగణించి కఠిన చర్యలకు ఆదేశించింది. ఈవీఎంను ధ్వంసం చేయడాన్ని ఈసీ తీవ్రంగా పరిగణించింది. ఇందుకు బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలకి ఈసీ కీలక ఆదేశాలు ఇవ్వడం కూడా మనం చూసాం. మరోపక్క ఆంధ్రప్రదేశ్ మీద ఎలక్షన్ కమిషన్ ఫుల్ ఫోకస్ పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనల నేపథ్యంలో కౌంటింగ్, ఆ తర్వాత జరిగే పరిణామాల మీద ముందస్తుగా అలర్ట్ అయింది. విజయోత్సవాలు, ఊరేగింపులు, కవ్వింపులు లేకుండా స్పెషల్ యాక్షన్ చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. దాడుల్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సంఘం అలర్ట్ అయింది. కౌంటింగ్ తర్వాత జరిగే పరిణామాల మీద ఎలక్షన్ కమిషన్ ఫోకస్ పెంచింది. కౌంటింగ్ రోజు, ఆ తర్వాత 15 రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచన చేసింది. రాష్ట్రానికి అదనంగా మరో 25 కంపెనీల కేంద్ర బలగాలు నియమించింది. ఇప్పటికే 20 కంపెనీల కేంద్ర బలగాలు రాష్ట్రానికి చేరుకున్నాయి. మరో 5 కేంద్ర బలగాలు రాష్ట్రానికి రానున్నాయి. ఏపీ ఎలక్షన్ కౌంటింగ్లో హింసాత్మక ఘటనలు జరగకుండా అన్ని జిల్లాలకి స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు నియమించింది. అత్యంత సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన పల్నాడులో అత్యధికంగా 8 మంది పోలీసు అధికారులు నియమించింది. కృష్ణా జిల్లాకి చిత్తూరు జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీగా పనిచేసిన లావణ్యలక్ష్మిని Vijayawada police commissioner CID DSP Somanna నియమించారు ఏపీ డీజీపీ. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ డివిజన్ కేంద్రంలో రెల్లి వీధిలో సీఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలు, అక్రమంగా నిల్వ ఉంచిన మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనుమానితుల నివాసాల్లో తనిఖీలు చేశారు. పత్రాలు లేని పలు బైకుల్ని పోలీస్ స్టేషన్ తరలించారు. అనంతపురం జిల్లాలో అల్లర్లు జరిగే అవకాశం ఉండడంతో కౌంటింగ్ కేంద్రాల దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. జిల్లాకి ముగ్గురు స్పెషల్ అధికారులు నియమించారు. వారికి సమస్యాత్మక ప్రాంతాల్లో బాధ్యతలు అప్పగించనున్నారు. మరోవైపు జేఎన్టీయూ కౌంటింగ్ కేంద్రాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రత్యేక నిఘా పెట్టారు. సీసీ కెమెరాలను కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఈసీ కౌంటింగ్ కేంద్రాలు స్ట్రాంగ్ రూముల దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేసింది. స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ ఏర్పాట్ల పర్యవేక్షణ క్షేత్రస్థాయిలో పరిశీలించారు రాష్ట్ర ప్రధాన అధికారి. మరోపక్క వైసీపీ నుంచి కొంతమంది స్ట్రాంగ్ లీడర్లు టీడీపీలోకి రావడానికి సిద్ధమవుతున్నారని గతంలో ప్రశాంత్ కిషోర్ కూడా ఒక సీనియర్ వైసీపీ నాయకుడు ఇప్పటికే కూటమితో ఒక ఒప్పందాన్ని కూడా చేసుకున్నాడని, వాళ్ళు మాట కూడా ఇచ్చారని, కూటమి గెలుపులోకి రాగానే ఖచ్చితంగా ఆయన పార్టీ మారిపోతాడని వ్యాఖ్యానించినటువంటి సంగతి మనకు తెలిసిందే. అదే వ్యక్తి త్వరలోనే టీడీపీలోకి వెళ్ళిపోవడానికి, వైసీపీకి రాజీనామా చేయడానికి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అయితే రిజల్ట్స్ రాకముందే ఆయన వచ్చేస్తాడా టీడీపీలోకి అనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి.